జై శ్రీరామ్. నా సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. తిరిగి మనం యోగవాసిష్ఠ రామాయణంలోకి ప్రవేశిద్దాం. వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి ఏం చెప్తున్నారో విందాం. నాయనా రామ, కేవలీ భావం గురించి తెలుసుకో. కేవలీ భావము అంటే కేవలము నిమిత్త మాత్రంగా ఉండటమే. బాహ్యేంద్రియాలతో కూడినటువంటి ఈ శరీరం మీద, ఈ శరీర సంబంధమైనటువంటి అన్ని వ్యాపకాల మీద కూడా నీవు నిమిత్త మాత్రంగా ఉండాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా కాలానుగుణంగా మనం పెంచుకుంటున్నటువంటి సంబంధాల కారణంగా వచ్చిపోతూ ఉన్నటువంటి ఆటుపోటులు మాత్రమే. వాటిని గురించి చింతపడుతూ ఇదే జీవితము, ఈ జీవితము వ్యర్థము అనేటువంటి భావన నీ మనసులో పెంచుకుంటున్నావు. అది తప్పు. కాబట్టి నీవు జ్ఞానవంతుడిలాగా ఎప్పుడైతే భావన అంటే నీ మనసులో జ్ఞానవంతులకు ఉండవలసినటువంటి ఆలోచనలు ఎప్పుడైతే వస్తున్నాయో ఆ పూర్తిగా ఏది తెలుసుకుంటే ఇది నివృత్తి అవుతుంది అనేటువంటి జ్ఞానాన్ని కూడా నీవు పెంపొందించుకో. ఎప్పుడైతే క్షణమాత్రము క్షణభంగురమైనటువంటి ఈ దేహము, ఈ దేహం నుండి వచ్చేటువంటి అన్ని వ్యాపకాలు కూడా క్షణమాత్రమే, ఇవి మనసుకి అంటవు. మనం దృష్టి అంతా కూడా ఈ మానవ జన్మ లభించినందుకు మనస్సు మీద మాత్రమే ఉండాలి అన్న జ్ఞానాన్ని ఎప్పుడైతే పెంపొందించుకున్నావో అప్పుడు నీవు ఆత్మ ఎందే స్థితి కలిగి ఉంటావు. అదే కేవలీభావము. నిర్మలంగా ఈ సంసారాన్ని చూస్తూ నిమిత్తమాత్రంగా నడుస్తూ నీ నిధి ధ్యాసంతా కూడా ఆత్మపై పెట్టుకో. ఎవరైతే ఆ విధంగా ఉండగలిగారో తింటున్నా, కూర్చున్నా, నడుస్తున్నా, మాట్లాడుతున్నా, ఏ పని చేస్తూ ఉన్నా కూడా అవి పై పైన నీటి ప్రవాహంపై వచ్చే తుట్టులాగా కొట్టుకుంటూ పోతాయే కానీ ఆత్మకి అంటే నీ మనసు లోపలికి చొచ్చుకొని పోవు. అప్పుడు నీ మనసు విశ్రాంతిగా ఉంటుంది అని చెబుతూ ఆయన ముముక్షు ప్రకరణం 4వ అధ్యాయంలోకి అడుగుపెట్టారండి. ఇక్కడ శమ, విచారము, సంతోషము, సత్సాంగత్యము వీటి గురించి చక్కగా రామచంద్రమూర్తికి చెప్తున్నారు. మనం కూడా ఆ నాలుగింటి గురించి తెలుసుకుందాం. రామ, నీకు చెప్పబోతున్నటువంటి ఈ నాలుగు కూడా మోక్షద్వార పాలకులు అని అర్థం చేసుకో. మోక్షాన్ని ఆత్మ జ్ఞానాన్ని, ప్రశాంతతని పొందాలంటే ఈ నాలుగింటిని కూడా నీవు స్వాధీనం చేసుకుని ఉండాలి. కనీసం ఈ నాలుగింటిలో ఏ ఒక్కదానిని నీ సొంతం చేసుకున్నా మిగిలిన మూడు కూడా నీ వద్దకు వస్తాయి అంటూ చెబుతూనే ఆయన మోక్షద్వారే ద్వారపాలానిమాన్ శృణు యథాక్రమం ఏషామేకతమాసక్త్వా మోక్షద్వారం ప్రవిశ్యతే అన్నారు. శ్రద్ధగా వినురామా, వీటి గురించి చెప్తున్నాను. ముందుగా శమము అంటే ఏమిటో చెప్తాను విను. శమము అంటే శాంతి, శమయుక్తుడు. వారి లక్షణం ఎలా ఉంటుందంటే శ్రుత్వా సృష్ట్వా చ దృష్ట్వా చ భుక్త్వా ఘ్రాత్వా శుభాశుభం న హృష్యతి గ్లాయతి య సశాంత ఇతి కథ్యతే. ఎలాంటి పరిస్థితులలోనైనా అంటే శుభాశుభాలను చూసినప్పటికీ కూడా, కష్టసుఖాలను చూస్తున్నా, ఏవైనా తాకినా చూసినా పదార్థాలని తిన్నా కూడా వారిలో ఎలాంటి భావము కలుగదు. అంటే వారు చెప్పాలంటే ఏ పరిస్థితులలోనైనా ఆయా పదార్థాల నుంచి వచ్చేటువంటి ప్రభావాన్ని ఏది కూడా బాహ్యంగా మాత్రమే చూసి వదిలేస్తారు, మనసులోకి వెళ్ళనివ్వరు. చాలా బాగుందండి అంటారు, అంతవరకే. ఆ పై పై పెదాల నుంచి వచ్చే మాట ఆ గాలిలో కలిసిపోతూ వెళ్ళిపోతూ ఉంటుంది, మనసు లోపల్లోకి వెళ్ళదు. అందుకే మన వాళ్ళు అబ్బో వీడు మనస్ఫూర్తిగా చెప్పడరా, పై పైగా మాట్లాడతాడంటారే, ఆ పై మాటగానే వెళ్ళిపోతుంది, మనసు లోపలికి వెళ్ళదనమాట. ఎప్పుడైతే మనసుగా వెళ్ళదో, మనసులో హత్తుకోదో, వాటి గురించిన ఆలోచన మళ్ళీ మనకి రాదు. వాటి గురించిన ఆలోచన మనకి లేనప్పుడు పదే పదే వాటి స్మరణ మనకి ఎందుకుంటుంది? అది శమయుక్తుడి యొక్క గొప్పతనం. చాలా విషయాల్లో మనం కూడా ఇలాగే విని వదిలేస్తాం, కాకపోతే మనల్ని మనం పరిశీలించుకోము. మన సొంత విషయాలైతే అస్తమానం మనం బాధపడుతూ చెప్పుకుంటూ ఉంటాం, అయితే బయట విషయాల గురించి అయితే చూసి ఊరుకుంటూ ఉంటాం అన్నమాట. ఆ విధంగా ఉండటం నేర్చుకో అని చెబుతూ అలాంటి వాడే శమయుక్తుడు. శమము అంటే కేవలీ భావంతో ఉండాలి అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. నీవు తిరుగుతున్నప్పుడు ఎన్నో చూసావు, అవన్నీ కూడా కంటితో చూసి వదలాలే కానీ నీ మనసులో పట్టుకుని మహా బాధపడిపోతున్నావు, అవన్నీ కూడా క్షణభంగురాలే అని వశిష్ఠ మహర్షి చెప్తున్నారనమాట. యః సమ సర్వభూతేషు భావికాంక్షతి నోజ్ఞతి జితేంద్రియాణి యత్నేన స శాంత ఇతి కథ్యతే.
ఎవరైతే సమస్త విషయాలలో, సమస్త ప్రాణులయందు, సమస్త కాలాలలో అంటే అన్ని కాలాల్లో కూడా సమబుద్ధి కలిగి ఉంటాడో అతడు సమయుక్తుడే. అంటే ఇంద్రియాలను జయించిన వాడు ఎంత శాంతంగా ఉంటాడో అంతటి శాంతమంతుడే, అతడే శమముతో కలిగి ఉన్నవాడు. స్థితోపి నస్థిత ఇవ న హృష్యతి న కుప్యతి య సుషుప్త సమః స్వస్థ సహ సశాంత ఇతి కథ్యతే. వీనికి కోపము రాదు, సంతోషము రాదు, ఎప్పుడు కూడా సుషుప్తావస్థలో ఉన్నట్టుంటాడు. అలాంటి వాడే సశాంత ఇతి కథ్యతే, శాంతస్వరూపుడే. అంతేకాదు, ఎలాంటి భయంకరమైన విపత్తులు కలిగినా, దీర్ఘకాలికమైన రోగాలు ఉన్నా, విపత్తులు ఉన్నా అన్నీ కూడా నిమిత్తమాత్రంగా చూసి వదిలేస్తున్నవాడు శాంతచిత్తుడే. ఎవరైతే ఈ విధంగా ఉండగలుగుతారో వారు పొందే ఆనందానికి అవధులే ఉండవు. త్రిలోకాధిపత్యం ఇచ్చినా కూడా ఇంత ఆనందము రాదు. ఏది మన చేతులలో లేదు, దేనిని మనం ఆపలేము అని తెలిసిన నాడు చేయవలసినది చేసి భారము భగవంతుడిపై వేసి నిమిత్త మాత్రంగా ఉండాలి. తన కర్తవ్యాన్ని తాను నిర్వహించి ఎవరైతే ఆ విధంగా ఉండగలుగుతారో వారి మనసుకి ఏ దోషము అంటదు, నిర్వికారంగా ఉంటారు. అయితే ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవడానికి మార్గము లేదా అంటే ఉంది. కేవలము తత్వ విచారణ. విచారాతీక్షతామేత్యధీ పశ్యతి పరం పదం దీర్ఘ సంసార రోగస్య విచారో హి మహౌషధం. కేవలము ఈ బాధలు, ఈ విచారాలు ఏ కారణంగా వస్తున్నాయి, ఈ శరీరం ఎందుకు బాధపడుతున్నది, మనసు ఎందుకు వ్యధ చెందుతున్నది అన్న విషయాన్ని మనం ఎప్పుడైతే గ్రహించగలుగుతామో అప్పుడే మన నుండి ఈ బాధలు విముక్తి అయిపోతాయి. వాటికి మనకి ఎలాంటి సంబంధం లేదు, ఇవన్నీ కూడా నా స్వయంగా నేను చేసుకున్న స్వయంకృతాపరాధము అని మనం తెలుసుకున్న నాడు ఈ బాధలు ఏవి మనని అంటవు, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ విచారణ ఎప్పుడైతే నీవు చేశావో గొప్ప ఔషధాన్ని నీవు తీసుకున్నట్లే. నిజానికి ఈ ప్రపంచంలోని అన్ని పదార్థాలు సర్వ ఏవ జగద్భావ అవిచారేణ చారవ అవిద్యమాన సద్భావ విచార విసరారవ. విచారింపని కారణం చేతనే ఇవన్నీ సత్యాలు, ఇవన్నీ నిత్యాలు పోతే ఎట్లాగా, నేనేమిటి, నా జీవితం ఏమిటి అనేటువంటి బాధలు వస్తున్నాయి. ఎప్పుడైతే నీవు సత్యాసత్య విచారణ చేశావో అన్ని క్షణంలోనే పటాపంచలైపోతాయి. కనుక రామా, నీ కర్తవ్యాన్ని నీవు నిర్వహించు, ఇంద్రియాలను నిగ్రహించుకో. ఏ తాపాన్ని కూడా మనసుకి అంటే ఆత్మ వైపుకి వెళ్ళనివ్వవద్దు. ఎప్పుడైతే విషయ విచారణ మొదలవుతుందో నీ మనసు చాలా తేలిక పడుతుంది అని చెబుతూనే వశిష్ఠ మహర్షి నేనెవడను, నేను ఎక్కడి నుంచి వచ్చాను అన్న ఆలోచన చెయ్యి అంటూ చెప్పారు. వచ్చే సంచికలో ఆ విషయాన్ని గురించి కూడా మనం తెలుసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.